హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. ఏపీలో ఎన్నికల సమరం హోరాహోరీగా మారుతుంది. అధికారం నిలబెట్టుకోవడమే లక్ష్యంగా సీఎం జగన్ అడుగులు వేస్తున్నారు. అభ్యర్థుల మార్పులు ఇంకా చేర్పులతో పోటీ చేసే వారి జాబితా ఖరారు చేస్తున్నారు. ఈ సమయంలోనే జగన్ను ఓడించేందుకు TDP ఇంకా Janasena ఒక్కటయ్యాయి. బీజేపీ వీరితో కలుస్తుందా లేదా అనేది క్లారిటీ రావాల్సి ఉంది. అటు కాంగ్రెస్ తిరిగి పుంజుకునే ప్రయత్నాలు కూడా చేస్తోంది. ఈ సమయంలోనే ఏపీ ప్రజల మూడ్ పైన తాజాగా ఒక సర్వే సంస్థ ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయనే అంచనాలతో నివేదిక వెల్లడించింది. చెప్పాలంటే ఏపీలో ఎన్నికలకు పార్టీలన్నీ సిద్ధమయ్యాయి. త్రిముఖ పోటీ ఖాయంగా కనిపిస్తోంది. ఈ సమయంలోనే స్కూల్ ఆఫ్ పాలిటిక్స్ అనే సర్వే సంస్థ ఏపీలో ప్రజల మూడ్ తెలుసుకునే ప్రయత్నం చేస్తోంది. వైసీపీ సింగిల్ గా, అలాగే TDP ఇంకా Janasena కూటమికి ఎన్ని సీట్లు వస్తాయనే అంచనాలను బయటపెట్టింది. ఈ సంస్థ గతంలో గుజరాత్, మహారాష్ట్ర, రాజస్థాన్, తెలంగాణ ఎన్నికల సమయంలోనూ సర్వేలు చేసింది. ఇప్పుడు ఏపీలో ఫలితాలపైన అంచనాలను ప్రకటించింది. ఏపీలో సీఎం జగన్ కు మంచి ఆదరణ ఉన్నా అధికారంలోకి మాత్రం TDP ఇంకా Janasena కూటమి వచ్చే అవకాశం ఉందని కూడా చెప్పుకొచ్చింది. గతంలో చేసిన రాష్ట్రాల్లో ఆ తరహాలోనే ఇప్పుడు ఏపీలో ఎన్నికలకు మూడు నెలల ముందే ప్రజాభిప్రాయం తెలుసుకుంటున్నామని కూడా వివరించింది. ఈ సర్వే సంస్థ వెల్లడించిన లెక్కల ప్రకారం ఏపీలో మూడు రీజియన్లుగా అంచనాలను వెల్లడించింది. ఉత్తరాంధ్రలో మొత్తం ముప్పై ఐదు స్థానాల్లో వైసీపీకి పన్నెండు నుంచి పదహారు వరకు వస్తాయని, ఇంకా TDP Janasena కూటమికి పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు వచ్చే అవకాశం ఉందని కూడా విశ్లేషించింది. అదేవిధంగా కోస్తాంధ్ర ప్రాంతంలో మొత్తం ఎనభై ఐదు స్థానాల్లో వైసీపీకి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు సీట్లు, ఇంకా TDP Janasena కూటమికి యాభై ఎనిమిది నుంచి అరవై ఐదు స్థానాలు వస్తాయని కూడా పేర్కొంది. అలాగే రాయలసీమలో మొత్తం యాభై స్థానాల్లో మెజార్టీ సీట్లు వైసీపీ గెలుస్తుందని కూడా వెల్లడించింది. ఇక వైసీపీకి ముప్పై ఆరు నుంచి నలభై సీట్లు, అలాగే TDP Janasena కూటమికి పద్నాలుగు నుంచి పద్దెనిమిది స్థానాలు వస్తాయని కూడా అంచనా వేసింది. ఈ లెక్కన మొత్తంగా వైసీపీకి అరవై ఏడు నుంచి ఎనభై సీట్లు దక్కుతాయని కూడా పేర్కొంది. ఇక TDP అలాగే Janasena కూటమికి తొంభై నుంచి నూట ఐదు స్థానాల వరకు గెలిచే అవకాశం ఉందని కూడా విశ్లేషించింది. దీని ద్వారా రాయలసీమలో అందరూ అంచనా వేస్తున్నట్లుగానే వైసీపీ ఆధిపత్యం కొనసాగుతోంది. ఇక గోదావరి జిల్లాలతో పాటుగా కోస్తాంధ్ర జిల్లాల్లో TDP ఇంకా Janasena కూటమి ప్రభావం ఖచ్చితంగా కనిపిస్తోందని ఈ సర్వే ఫలితాలు స్పష్టం చేస్తున్నాయి. అయితే ఎన్నికలకు ఇంకా సమయం ఉండటం, సీట్ల సర్దుబాట్లు, అలాగే అభ్యర్థుల ఖరారు ఎన్నికలపైన ప్రభావం చూపనున్నాయి. అదే సమయంలో సంక్షేమం కేంద్రంగా ఎన్నికలు జరగనున్న పరిస్థితుల్లో పార్టీల మేనిఫెస్టో ఇంకా హామీలు కీలకంగా మారనున్నాయి.